సూపర్ సిక్స్ అమలు చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు అని నాదెండ్ల మనోహర్ గారు అంటున్నారు. ఆ సంగతి ఏమో కానీ మీరు ఒక మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. పేదరికం అమలు పూర్తిగా పోగొట్టకపోవడం, నిరుద్యోగం పూర్తిగా నిర్మూలించకపోవడం, అత్యాచారాలు జరుగుతూ ఉండడం, హత్యలు జరుగుతూ ఉండడం, ఆర్థిక అసమానతలు పోకుండా ఉండడం, సాంఘిక అసమానతలు అలాగే ఉండడం, ఇవన్నీ కూడా మీ పాలన వల్ల మాకు చెంపపెట్టు, జనానికి చెంపపెట్టు. నాదెండ్ల మనోహర్ గారు, ఇవన్నీ పోగొట్టే మార్గం ఆలోచించండి, సమస్యలు పోగొట్టే మార్గం ఆలోచించండి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లండి, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లండి.